హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు మీకు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో రెండు వందల నలభై పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు, ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయినట్టయితే శాలరీ ఎంత ఉండబోతుంది, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల నలభై ఐదు వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కూడా చాలా పోస్టులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. జూనియర్ ఆపరే ఆపరేటర్ గ్రేడ్ వన్కి సంబంధించి స్టార్టింగ్ శాలరీ ఇరవై మూడు వేల రూపాయలు ఉంటుంది. పద్దెనిమిది వేకెన్సీస్లో అన్రిజర్వ్ కేటగిరీలో పది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు మూడు వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణలో ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఇది జనరల్ కేటగిరీలో ఉన్నాయి, వేకెన్సీ ఖాళీగా ఉంది. తమిళనాడులో పదమూడు ఉన్నాయి. జూనియర్ ఆపరేటర్కి సంబంధించి పాండిచేరిలో ఒకటి ఉంది, కేరళలో మూడు ఉన్నాయి, కర్ణాటకలో పన్నెండు ఉన్నాయి, దాద్రా నగర్ హవేలీలో రెండు వేకెన్సీస్ ఉన్నాయి, మహారాష్ట్రలో ఇరవై ఒకటి, మధ్యప్రదేశ్లో ఇరవై ఒక వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి, ఛత్తీస్గఢ్లో ఎనిమిది ఉన్నాయి, వెస్ట్ బెంగాల్లో రెండు ఉన్నాయి, నాగాలాండ్లో ఏడు వేకెన్సీస్ ఉన్నాయి, బీహార్లో తొమ్మిది ఉన్నాయి, అస్సాంలో పది వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి, అరుణాచల్ ప్రదేశ్లో మూడు ఉన్నాయి, ఉత్తరాఖండ్లో ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి, ఉత్తరప్రదేశ్లో నలభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి, పంజాబ్లో పన్నెండు, లడఖ్లో ఆరు వేకెన్సీస్ ఉన్నాయి, జమ్మూ కాశ్మీర్లో ఒకటి, హిమాచల్ ప్రదేశ్లో నాలుగు, హర్యానాలో హర్యానాలో రెండు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా రెండు వందల నలభై వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కు బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఈ విధంగా ఉన్నాయి. జూనియర్ అటెండెంట్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై మూడు వేల శాలరీ ఉంటుంది. నార్థరన్ రీజన్లో పదకొండు ఉన్నాయి, ఈస్టర్న్ ఈస్టర్న్ రీజన్లో నాలుగు ఉన్నాయి, వెస్టర్న్లో ఒకటి ఉంది, సౌతర్న్లో ఏడు ఉన్నాయి, నార్థరన్లో ఒక వేకెన్సీ ఉంది. బి జూనియర్ బిజినెస్ అసిస్టెంట్కి సంబంధించి నార్థరన్లో ఒక వేకెన్సీ మరియు ఈస్టర్న్లో ఒక వేకెన్సీ, వెస్టర్న్లో మూడు, సౌతర్న్ మూడు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా రెండు వందల నలభై ఐదు పైగా వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. జూనియర్ ఆపరేటర్ ఉద్యోగాలకైతే టెన్త్ క్లాస్ విద్యార్హత ఉండాలి, లేదా టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉన్నవారు కూడా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అదేవిధంగా జూనియర్ అటెండెంట్ ఉద్యోగాలకైతే higher secondary ten plus two విద్యార్హత కలిగి ఉండాలి. జూనియర్ బిజినెస్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే గ్రాడ్యుయేట్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునేదానికి ఈ నెలలోనే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. దానికి సంబంధించిన ఒకసారి లాస్ట్ చివరి తేదీ ఏంటో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్కి మనం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. అడ్మిట్ కార్డ్స్ కోసం మార్చి లేదా ఏప్రిల్లో అడ్మిట్ కార్డులు ఇష్యూ చేస్తారు. సిబిటి ఎగ్జామినేషన్ వచ్చేసి ఏప్రిల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ రిజల్ట్స్ కూడా ఏప్రిల్ లేదా మేలోనో రిజల్ట్ రిలీజ్ చేస్తారు. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకుంటే విశాఖపట్నంలోను, తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకి హైదరాబాద్లోనూ ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయింది ఆ వివరాలు ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Indian oil car corporation limited నుండి ఫిబ్రవరి ఫస్ట్న ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా All India open recruitment of experience experienced personnel and non executive క్యాడర్లో ఉన్నటువంటి పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.